ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో త్రిదేవి త్రిమూర్త్యే నమః. ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు శనివారము. రాశి చక్రము, లగ్నములు, గ్రహములు, ఫలితములు. ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై శనివారము ఉదయం ఆరు గంటల నలభై ఒక్క నిమిషములకు ధనుర్లగ్నము ప్రారంభమవుతుంది. సూర్యోదయం ఆరు గంటల నలభై ఒక్క నిమిషములకు. నక్షత్రం మూల, పుష్యమాసము, పాడ్యమి తిథి. గ్రహ సంపత్తి: లగ్నంలో రవి, చంద్రుడు, కుజుడు, తృతీయంలో రాహువు, చతుర్థంలో శని, సప్తమంలో గురువు వక్రంలో ఉన్నాడు, నవంలో కేతువు, వ్యయంలో బుధుడు, శుక్రుడు. ఇది ఈరోజు గ్రహ సంపత్తి. గ్రహముల వీక్షణ: లగ్నమును శని గురువులు చూస్తున్నారు, తృతీయమును గురువు కేతులు చూస్తున్నారు, షష్టమును శని బుధ శుక్రులు చూస్తున్నారు, సప్తమును రవి చంద్ర కుజులు చూస్తున్నారు, నవమాన్ని రాహువు చూస్తున్నాడు, దశమంలో శని శని చూస్తున్నాడు, ఏకాదశమును గురువు చూస్తున్నాడు. లగ్నము మూలా నక్షత్రం రెండవ పాదము, రవి మూలా నక్షత్రం రెండవ పాదము, చంద్రుడు మూలా నక్షత్రం రెండవ పాదము, బుధుడు జ్యేష్ఠ నక్షత్రము ఒకటవ పాదము, శుక్రుడు జ్యేష్ఠ నక్షత్రం నాలుగవ పాదము, కుజుడు మూలా నక్షత్రం మూడవ పాదము, గురువు వక్రి పునర్వసు మూడవ పాదము, శని పూర్వభద్ర నాలుగవ పాదము, రాహువు శతభిషం నాలుగవ పాదము, కేతువు పుబ్బా నక్షత్రం రెండవ పాదము. ఇది ఈరోజు గ్రహ సంపద.